నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో క్షుద్ర పూజల పరంపర కొనసాగుతూనే ఉంది. సీరియల్ కిల్లర్ క్షుద్ర పూజలతో అమాయకుల్ని మట్టుపెట్టిన సంఘటన మరవకముందే జిల్లా కేంద్రంలో మరొక క్షుద్ర పూజ సంఘటన నెలకొంది. బస్టాండ్ సమీపంలో గల ఒక పూల వ్యాపారి దుకాణం వద్ద అర్ధరాత్రి ఓ వ్యక్తి క్షుద్ర పూజలు చేసి సామాగ్రిని అక్కడే వదిలేసిపోవడం నాగర్ కర్నూలులో కలకలం రేపింది. జిల్లా కేంద్రంలో ఇటీవలే క్షుద్ర పూజలతో అమాయకులను మట్టుపెట్టిన సంఘటన మరవకముందే మళ్లీ క్షుద్ర పూజ సంఘటన జరగడం ప్రజల్లో అటు షాపు యజమానులో భయాందోళనకు గురిచేస్తోంది. ఈ అత్యాధునిక సమాజంలో ఇంకా క్షుద్ర పూజల నేపథ్యంలో చాలా మంది ఇలాంటి దుశ్చర్యకు పాల్పడుతున్నారు. కేజీఎన్ పూల దుకాణం వద్ద అర్ధరాత్రి లింగాలకు చెందిన వ్యక్తి క్షుద్ర పూజలు చేసి సామాగ్రిని వదిలి వెళ్లడం సీసీ ఫుటేజ్లో గమనించిన దుకాణ యజమానులు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు అక్కడికి సీసీ ఫుటేజ్ ఆధారంగా అందుకు కారణమైన వ్యక్తిని పట్టుకుని విచారిస్తున్నట్లు సమాచారం. పూల దుకాణం మాత్రమే కాకుండా మరో ఇద్దరి స్వగృహాల వద్ద కూడా జరిగినట్టు సమాచారం. వాళ్ళందరూ ఒకే పార్టీకి చెందిన వాళ్లు కావడం గమనార్హం. ఈ సంఘటనపై పూల దుకాణ యజమాని మాట్లాడుతూ ఈ క్షుద్ర పూజలు కుటుంబ సభ్యులను భయాందోళనకు గురిచేసిందన్నారు. ఇలాంటి వారిని పోలీసులు కఠినంగా శిక్షించాలని కోరారు.
हाँ, फोटो కొడుతున్నా. हाँ, यहाँ निकाले, देखो, फूले निकाल दिया।
निकाल दिया देखो।
कहाँ है मोइन, कहाँ है?
जा जा मेरा करने रखे होता पहले मिस्टर।
मोइन बोले तो
ग्यारह बीस में आ रहे तो होने कैसा।
యాడ పెట్టినావు నువ్వు? ఏ అక్కడ కాదు, కొంచెం అంత లోపల లోపల పెట్టు.
अरे ठहरे जी।
పెట్టినావా? ఇంకా రా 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 రా.
हाँ, ये नीचे नीचे मोहन।
వచ్చాడు వచ్చాడు.
అందరికీ నమస్కారం. నేను నాగర్ కర్నూలు నివాసిని. నేను ఒక పూల వ్యాపారిని. బస్టాండ్లో నాకు ఒక పూల షాప్ ఉంది, కేజీఎన్ ఫ్లవర్ మర్చెంట్ పేరు మీద. ప్రతిరోజులాగా యథావిధిగా ఉదయం షాపు తెరవడానికి మా పిల్లలు షాప్ దగ్గరకు వచ్చినప్పుడు గుర్తు తెలియని కొన్ని వస్తువులు నా షాప్ దగ్గర వేసి ఉండడం మా పిల్లలు గమనించి ఎంబడే నాకు తెలపడం జరిగింది. నా షాప్లో కెమెరాలను నేను పరిశీలించి దాన్ని క్షుణ్ణంగా చూడడం జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి నా షాప్ దగ్గర కొన్ని క్షుద్ర పూజల సామాను తీసుకొచ్చి వేయడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరని నేను కనుక్కొనికి నా పక్క కొలీగ్ షాప్లకి దగ్గరికి వెళ్ళి వాళ్ళ సీసీ కెమెరాలు ఫుటేజ్ చెక్ చేయగా అతను ఒక లింగాల వాసిగా గుర్తించడం జరిగింది. అతను ఇంకో అతను బండి మీద కూర్చొని వెళ్ళడం జరిగింది. ఆ ఫుటేజ్ కూడా మేము చూడడం జరిగింది. అతన్ని కూడా మేము ప్రశ్నించడం జరిగింది. అతన్ని, ఆ సామాన్ వేసిన లింగాల వాసిని ఇద్దరిని మేము పోలీసు వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది. ఇది నా షాప్లో గత కొన్ని సంవత్సరాలుగా నేను వ్యాపారం చేస్తున్నా, ఎప్పుడు నాకు ఇలాంటి ఏది జరగలేదు. ఈ మధ్యకాలంలో ఇలాంటివి చాలా అరుదుగా జరుగుతున్నాయి. దీన్ని పోలీసు వాళ్ళు కానీ ప్రజలు కానీ కొంచెం గ్రహించి మాలాంటి వాళ్ళు వ్యాపారస్తులకు ఇబ్బంది కాకుండా, మాలాంటి వ్యాపారస్తులే కానీ ఇది ఏ ఎవరికి కూడా మంచిది కాదు. దాంట్లో ఉన్న సామాను శ్మశాన వాటికకు తీసుకువెళ్ళే పాడే, టెంకాయ, కుంకుమ, నిమ్మకాయలు, మన ఆకు ఏదో తంగడాకు లాంటిది ఆకు, అలాంటివి అన్ని వస్తువులు దానిలో ఉన్నాయి. పసుపు కుంకుమతో సహా దాన్ని ముట్టుకోవడానికి కూడా భయపడుతుర్రు. మా ఇంట్లో కూడా చాలా పిల్లలు, మా భార్య, నా షాపు షాప్లో ఉన్న పిల్లలు కూడా చాలా భయపడుతుర్రు. అన్న ఏంది ఇది, ఇంతకు మేము ఎట్లా రావాలి, ఎట్లా పోవాలని. దీన్ని పోలీసు వాళ్ళు కూడా సీరియస్గా తీసుకొని దీన్ని ఎంతవరకు దర్యాప్తు చేయగలిగి నిందితులను శిక్షించాలని ప్రజల తరపున, నా తరపున మరీ మరీ పోలీసులను వేడుకుంటున్నాం. దీని మీద దృష్టి సారించాలని కోరుకుంటున్నాం.